గంధమల్ల గ్రామంలో జాతీయ ఉపాధి హామీ ద్వారా మంజూరైన సీసీ రోడ్డును ప్రారంభించిన ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం వేల్పుపల్లి, దత్తాయిపల్లి, ఇబ్రహీంపూర్, కోనాపూర్, వీరారెడ్డిపల్లి, మంచులోని మామిళ్లు, గంధమల్ల గ్రామాల్లో జాతీయ ఉపాధి హామీ పథకం నిధుల ద్వారా మంజూరైన సీసీ రోడ్డులను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. ముందుగా వేల్పుపల్లి గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం సీసీ రోడ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. గంధమల్ల నా సొంత గ్రామమన్నారు. గంధమల్ల గ్రామానికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటానని, గత ప్రభుత్వం గంధమల్లను ఆగం చేసి భయభ్రాంతులకు గురి చేసిందన్నారు. గంధమల్ల చెరువును ఒక టీఎంసీ వరకు చెరువును పెద్దగా చేస్తామన్నారు. గ్రామంలో ఒక ఇల్లు, ఒక ఎకరం భూమి పోకుండా చూసుకునే బాధ్యత నాదని, గంధమల్ల చెరువు కట్టను అభివృద్ధి చేసి పర్యాటక కేంద్రంగా మారుస్తానన్నారు. గంధమల్ల గ్రామంలో ఏ ఒక్క ఇల్లు, ఏ ఒక్క ఎకరం కూడా పోకుండా చూసుకునే బాధ్యత మీ బిడ్డ బీర్ల ఐలయ్యదన్నారు. ప్రజాపాలన ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో 48 గంటల్లో 2 గ్యారంటీలను అమలు చేశామన్నారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఆరోగ్యశ్రీని 10 లక్షల పెంపు చేయడం, తాజాగా 500కే గ్యాస్, 200 యూనిట్లకు ఉచిత విద్యుత్ అమలు చేశామన్నారు. ఈ నెల 11వ తేదీన ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని కూడా ప్రారంభిస్తామని తెలిపారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.